ఆనాడు ఉన్న telangana రాష్ట్రంలో మున్సిపల్ గా మంత్రిగా ఉన్న ఆయన ఒక ఆయన congress పార్టీ చేసిన పనులకు షామీర్పేట దగ్గర పోయి గోదావరి జలాలు నెత్తి మీద చల్లుకొని ఫోటోలు దిగి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేసి, నువ్వు నెత్తి మీద గోదావరి జలాలు చల్లుకున్నంత మాత్రాన నువ్వు చేసిన పాపాలు ఎక్కడికి పోవు అని చెప్పి ఆనాటి మంత్రికి నేను చెప్పదలుచుకున్నా. ఈనాడు చరిత్రను చూడండి. నిజాం సర్కార్ తర్వాత ఈ నగరానికి తాగునీటి సమస్యను తీర్చాలన్న ఆలోచన congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరిగింది. అది పంతొమ్మిది వందల అరవై ఐదు కావచ్చు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై మూడు కావచ్చు, రెండు వేల రెండు, రెండు వేల ఐదు, రెండు వేల ఎనిమిది కావచ్చు. వివిధ సందర్భాలలో అటు మంజీరా నది జలాలు, మూసీ నది జలాలు, ఈసీ నది జలాలు, గోదావరి జలాలు, కృష్ణా జలాలు, ఇలా హైదరాబాద్ నగరానికి తాగునీటి జలాలను తరలించింది congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడే. ఒక్కసారి మాత్రం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల రెండులో పనులు ప్రారంభించింది. మళ్ళీ telangana రాష్ట్రం వచ్చిన పది సంవత్సరాలలో ఇటు గోదావరి నుంచి గాని అటు కృష్ణా నది నుంచి గాని ఒక్క చుక్క నీళ్లు తరలించాలన్న ఆలోచన పది సంవత్సరాల ఆనాటి పాలకులు చెయ్యలేదు. మళ్ళీ ఈనాడు తిరిగి congress లకు అధికారంలోకి వచ్చిన తర్వాతనే మళ్ళీ గోదావరి జలాలను తరలించాలి. ఈసారి కేవలం హైదరాబాద్ నగర తాగునీటి సమస్యను తీర్చడమే కాదు, నల్గొండ జిల్లాను పట్టి పీడిస్తున్న ఫ్లోరైడ్ సమస్యను పరిష్కరించాలని ఇవాళ congress పార్టీ కంకణం కట్టుకున్నది.